ఈరోజు లెవెన్త్ నవంబర్ మధ్యాహ్నం ఆ, ఈ ఎస్విజిఎస్ కాలేజ్ జంక్షన్ దగ్గర ఆ, నెల్లూరు ఆ, బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇక్కడ ఒక కంటైనర్ వెహికల్ ఈ ఓవర్ స్పీడింగ్ అండ్ తో వచ్చింది. అండ్ ఒక ముందుగా వస్తున్న ఒక వ్యక్తిని తప్పించడానికని సైడ్గా వెళ్ళింది. వెళ్ళి అది ఒక మొక్కజొన్న ఆ, కొట్ట అమ్ముకునే మనిషి వాళ్ళని అండ్ అక్కడ పార్క్డ్ ఉన్న కొన్ని వెహికల్స్ అండ్ అక్కడ ఉన్న ట్రీని హిట్ చేయడం జరిగింది. ఆ, ఇందులో మొత్తం ఆ, ముగ్గురు ఫెటాలిటీస్, ముగ్గురు చనిపోవడం జరిగింది. ఆ, అందులో ఇద్దరు ఐడెంటిటీస్ తెలుసు, ఇంకొకరిది కను తెలుసుకోవాల్సింది ఉంది. అండ్ మొత్తం నలుగురు ఇంజర్డ్ ఉన్నారు. ఆ, వాళ్ళలో ఇద్దరికి చికిత్స జరుగుతుంది. సో మేము ఆ, తొందరలో అప్డేట్ ఇస్తాము. ఈ నేషనల్ హైవే మీద యాక్సిడెంట్స్ జరగకుండా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. మనం ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కలిసి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తాము యాక్సిడెంట్స్ అరికట్టడానికి.
చనిపోయిన వాళ్ళ డీటెయిల్స్ ఎక్కడ వాళ్ళు?
ఆ, ఒకరిది ఇంకా తెలియదండి, ఇద్దరు మాత్రం ఆ, అల్లీపురం వాళ్ళండి. ఆ, పేర్లు నేను ఇస్తాను, ప్రెస్ నోట్లో ఇస్తాను.
ఆ లారీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
సూళ్ళూరుపేట నుండి ఒంగోలు వైపు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా మేము డీటెయిల్స్ కనుక్కుంటున్నాం. ఓకేనండి.